అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. మనం జీవితం- విశ్లేషణ అనే కార్యక్రమంలో ఆత్మను గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. లాస్ట్ వీడియోలో ఆత్మ స్పిరిచువల్గా, ఆధ్యాత్మికంగా ఎలా పనిచేస్తుందో తెలుసుకున్నాం. ఈ వారం ఆత్మ భావోద్వేగాల పరంగా ఏ విధంగా పనిచేస్తుంది, అది మనకి ఎలాగ ఉపయోగపడుతుంది, దాన్ని మనం ఎలాగ అప్లై చేసుకోవాలి మన లైఫ్కి అనేది చూద్దాం. మనం సాధారణంగా ఏమనుకుంటాం అంటే భావోద్వేగాలు అనేవి మనసుకే ఉంటాయి అని అనుకుంటాం. కానీ నిజానికి భావోద్వేగాలు అనేవి ముందు ఆత్మనే తాకుతాయి అన్నమాట. మనసు ఆ భావోద్వేగాల్ని ఆలోచనగా మారుస్తుంది, అంటే థాట్ ప్రాసెసింగ్లోకి వెళ్తుంది. తర్వాత శరీరం వాటిని స్పందనగా చూపిస్తుంది అనమాట. అంటే ఈ మూడు దశల్లో ఫస్ట్ ఆత్మని, భావోద్వేగాలు అనేవి ఆత్మనే తాగుతాయి. అంటే అక్కడే మొదట అనుభూతి అనేది ఆత్మ ద్వారా మాత్రమే వస్తుందన్నమాట. ఆత్మ భావోద్వేగాలు ఉన్నప్పుడు మనసు గందరగోళంగా ఉంటుంది. కానీ ఆత్మ ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఒక భావోద్వేగం మనసుని ఫస్ట్ తాకినప్పుడు అక్కడ గందరగోళమైనటువంటి పరిస్థితులు ఉండవు. ఆత్మ ఎప్పుడు దాన్ని నిశ్శబ్దంగానే స్వీకరిస్తుంది. ఎక్స్ట్రీమ్గా రియాక్ట్ అయిపోవడం అంటూ ఆత్మకి ఉండదన్నమాట. ఆత్మ భావోద్వేగాల్ని చాలా నిశ్శబ్దంగా, చాలా లోతుగా, చాలా స్థిరంగా తీసుకుంటుంది అనమాట. అందుకే ఒక ఉదాహరణకి చెప్పాలంటే మనసు అనేది కోపం వచ్చిందనుకోండి, మనకు బా ఎమోషన్స్లో కోపం వచ్చినట్టు మనసు అనేది వెంటనే కోపం పడుతుంది, దానికి శరీరం కూడా రియాక్షన్ ఇస్తుంది. కానీ ఆత్మ ఆ బాధలో కూడా ఒక అర్థాన్ని వెతుకుతుంది అనమాట. అంటే ఆ బా అది ఎందుకు జరిగింది, ఎందుకు జరిగింది అనేటటువంటి ఒక క్వశ్చనేర్ లాగా ఒక అర్థాన్ని, ఆ సిచ్యుయేషన్ ఎందుకు వచ్చిందో ఒక అవగాహనని తెచ్చుకోవడానికి ఆత్మ పనిచేస్తుంటుంది అనమాట. అంటే అది కొంచెం టైం తీసుకుని అయినా సరే ఆ భావోద్వేగాన్ని అనాలిసిస్ చేయడానికి ఆత్మ ప్రయత్నిస్తుంది. అది మనం గ్రహించడానికి, తెలుసుకోవడానికి కూడా మనల్ని ప్రేరేపిస్తుంది అనమాట. అందుకే ఈ భావోద్వేగాలు అనేవి ఆత్మలో, మనసులో అని అనుకుంటాం మనం. కానీ ఆత్మలోనే అవి చాలా ఏళ్ల తర్వాత కూడా మనసు లోపల అలాగే ఉండిపోతుంటాయి, మనకి అలాగే నిలిచిపోతూ ఉంటాయి అన్నమాట. అటు అది ఎటువంటి ఎమోషన్ అయినా సరే. అలాగే ఆత్మకి మనం ఏమనుకో సోల్కి అనే ఆ సోల్కి ఎప్పుడు కూడా ప్రేమ అంటే ఇదొక ఉదాహరణ చెప్తున్నాను. ప్రేమ అంటే ఆసక్తి కూడా ఉండదన్నమాట, అధికారం ఉండదు, అంచనాలు అంటే ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. ఆత్మ అంటే ఓన్లీ యాక్సెప్టెన్స్ మాత్రమే. ఆత్మ ప్రేమని యాక్సెప్ట్ చేస్తుంది, ప్రేమని యాక్సెప్ట్ చేస్తుంది అంతే తప్ప మిగిలిన అంటే ఎక్స్పెక్టేషన్స్, తర్వాత ఎంతూజియాజము, తర్వాత వాళ్ళ మీద ఒక కమాండింగు, ఇటువంటివేమి ఆత్మ చేసేటటువంటి పనులు కాదనమాట. ఆత్మ ఏం చేస్తుందంటే వాళ్ళు ఆ ప్రేమను అలాగే ఉండనిస్తుంది, ఎందుకంటే యాక్సెప్ట్ చేస్తుంది అన్ని. అదే అందులో ఏమైనా డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు వదిలేయగలగడం కూడా ఆత్మే చేయగలదు అనమాట. అందుకే ఈ బ్రేకప్స్ అయిన వాళ్ళు లేదా లైఫ్లో ఏదైనా సిచ్యుయేషన్స్ అనుకున్నవి జరగని వాళ్ళు కొంతమంది ఏమో మనసుతోటి ఆలోచిస్తారు కాబట్టి చాలా గందరగోళ పరిస్థితులను ఎదుర్కొంటారు. అదే ఆత్మతోటి అవగాహన చేసుకున్న వాళ్ళు చాలా కాముగా, నిశ్శబ్దంగా ఇది ఇలా జరిగింది కాబట్టి ఇది ఇంతే అన్నట్టుగా కొంతమంది బిహేవ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఆత్మతో, సోల్తో కనెక్ట్ అయ్యి ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అందులోనే నిలబడడం అనేది ఒక ఒక చాప్టర్. లేదు అది టాక్సిక్ రిలేషన్స్ లేదా ఈ సిచ్యుయేషన్స్ మనకు వద్దు అనుకున్నప్పుడు దాన్ని వదిలేయడం కూడా ఆత్మతోని చేసినప్పుడు ఆ నిశ్శబ్దం, ఆ సైలెన్స్ అనేది వాళ్ళలో మనం చూస్తాం అనమాట. ఆ శాంతి, సమాధానం అనేది వాళ్ళకి వస్తుందన్నమాట. ఎందుకంటే ఆత్మకి తెలుసు ఏది నిలబెట్టుకోవాలి, ఏది బయటికి పంపించాలి అనేది ఆత్మకి తెలుసు అనమాట. అందుకే ఆత్మ భావోద్వేగాల పరంగా చాలా సెన్సిటివ్గా, సున్నితంగా వ్యవహరిస్తుంది. కానీ వీక్ కాదు, బలహీనమైన అది బలహీనత అని మనం అనుకోకూడదు. ఒక సెన్సిటివ్నెస్ని మాత్రమే అది యాక్సెప్ట్ చేస్తుంది అనమాట. ఒక ఒక చిన్న మాట కూడా మనకి ఆత్మకి తాగుతూ ఉంటుంది. కానీ ఆత్మ ఎప్పుడు కూలిపోదు. మనసు ప్రకోపిస్తుంటుంది, దాన్ని బట్టి రియాక్ట్ అవుతుంటుంది. కానీ ఆత్మ అనేది దాన్ని కూలిపోదు అనమాట. కూలిపోకుండా అంటే వెంటనే మనసు అనేది వెంటనే స్పందిస్తుంది, ఆత్మ అనేది ఆలోచింపచేస్తుంది అనమాట. అది అనుభవిస్తుంది, అర్థం చేసుకుంటుంది. తర్వాత అభిమానం అంటే పక్షపాతం అనేది ఉండదు అనమాట. అభిమానం ఉండదు, అసూయ ఉండదు, పోటీతత్వం కూడా ఉండదన్నమాట. అలాంటి ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి ఆత్మతో జీవించేటటువంటి వ్యక్తి మరి ఇతరులతో పోల్చుకోవడం కానీ అది ఏముండదు అనమాట. ఎప్పుడైతే ఇతరులతో పోల్చుకోమో మనము, మన ప్రయాణం చాలా శాంతియుతంగా కొనసాగుతుంది అనమాట. ఈ ఆత్మ భావోద్వేగంలో ఒక సత్యం లేకపోవడాన్ని లేదా అసత్యాన్ని కూడా తట్టుకోలేదన్నమాట. అంటే నిజాయితీగా మన స్వభావానికి విరుద్ధంగా, నిజాయితీకి విరుద్ధంగా జీవించినప్పుడు లోపల ఒక మనకి ఒక ఇరిటేషన్ అనేది వస్తుంది. ఇలా చేసి ఉండకూడదు అనేది వస్తుంది. అది మనం డిప్రెషన్ అనుకుంటాం. అంటే మనకేదో జరగలేదు కాబట్టి డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, లేదా యాంగ్జైటీలో ఉన్నారు, లేదా ఓవర్ థింకింగ్లో ఉన్నారు, ఇలా చెప్తాం. కానీ ఇది అది కాదు. అదేంటంటే ఆత్మకి అసంతృప్తి కలుగుతుంది అనమాట. మనం తప్పు చేసాము, మనం ఇలా చేసి ఉండకూడదు అనే ఒక అసంతృప్తి అనేది ఎప్పుడైతే వస్తుందో ఈ లక్షణాలన్నీ కనబడతాయి అనమాట. అంటే ఒక నిర్జీవమైనటువంటి పరిస్థితుల్లోకి ఆత్మ వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది అనమాట. మాటల్లో ఎక్కువ ఆత్మ ఎప్పుడూ కూడా మాటలతో ఎక్కువగా బయటపడదు. అది మౌనంగా కానీ, కన్నీళ్ల రూపంలో కానీ, లేదా లోతైనటువంటి శాంతి, వాళ్ళు మాట్లాడకుండా ఉండిపోతారనమాట. అంటే అది ఇంకా టాప్ మోస్ట్ సైలెన్స్లోకి వెళ్ళిపోయారు అంటే అది ఆత్మతో బాగా కనెక్ట్ అయి ఉన్నారని మనం చెప్పవచ్చు అనమాట. కొన్నిసార్లు కారణం లేకుండా ఒకసారి మనకి ఎమోషన్స్ వచ్చినప్పుడు కారణం లేకుండానే ఏడవాలనిపిస్తుంది, కారణం లేకుండానే అంతా బాగున్నట్టు అనిపిస్తుంది. ఇదంతా కూడా ఆత్మకు సంబంధించినటువంటి స్పందనలుగా మనం చెప్పొచ్చు అనమాట. ఆత్మ అనేది, ఆత్మలో భావోద్వేగాలు అనేవి మనల్ని ఎప్పుడు కూడా నాశనం చేయడానికి రావు. మనల్ని మనల్ని మనం ఎలా ఉన్నామో, మన ఒరిజినల్ పర్సనాలిటీ ఎలా ఉందో, మన నిజానికి దగ్గర చేసేటటువంటి వ్యక్తులుగా మనల్ని తయారు చేయడానికి మాత్రమే ఆత్మ పనిచేస్తుంది అనమాట. మనం అర్థం చేసుకోకపోయినా సరే ఆత్మ ఎప్పుడూ కూడా, అంటే మనం ఒక్కొక్కసారి మన ఇన్నర్ వాయిస్ ఏం చెప్తుందో వినం, మన మైండ్ ఏం చెప్తుందో అది చేసేస్తూ ఉంటాం. అలా మనం అర్థం చేసుకోకపోయినా సరే మన శ్రేయస్ని అది కోరుకొని పదే పదే మనల్ని హెచ్చరిస్తూ ఉంటుందన్నమాట. అలాగా మనం ఆత్మ చెప్పేటటువంటి భావోద్వేగాలను విన వినడం కనుక నేర్చుకున్నట్లయితే మనకి లైఫ్ ఎప్పుడు కూడా భారంగా అనిపించదు అనమాట. లోతుగా అర్థవంతంగా మారుతుందన్నమాట. అంటే డెప్త్లోకి వెళ్ళి ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు లేదా మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా కూర్చొని నిర్ణయాలు కనుక తీసుకున్నట్లయితే దానిలో లోతుగా ఏం జరుగుతుంది, మనం ఎలా వెళ్తే అది ఎలా రియాక్ట్ అవుతుంది, లేదా మనం ఎలా వెళ్తే ఆ పర్సన్స్ ఎలా రియాక్ట్ అవుతారు, లేదా ఎలా వెళ్తే ఆ రిలేషన్స్ బాగుంటాయి, ఇలాంటి మరి నర్మ భావంతో కూడినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని ఆత్మ మనకి ఇస్తుంది. అలాంటి ఇన్స్ట్రక్షన్స్ కనుక మనం నేర్చుకున్నట్లయితే మన జీవితం చాలా అర్థవంతంగా ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోవడంతో పాటుగా ఆ భావోద్వేగాలకి మనం అందించవలసినటువంటి ఒకే ఒక లక్షణమైనటువంటి శాంతి లేదా మౌనాన్ని కనుక మనం కనెక్ట్ చేయగలిగినట్టయితే ఈ సోల్ అనేది మనకి అద్భుతంగా పనిచేసి మన లైఫ్ ముందుకు తీసుకెళ్లడంలో ప్రధానమైనటువంటి పాత్రని పోషిస్తుంది అనమాట. ఇది ఆత్మ భావోద్వేగాల పరంగా మనకు చేసేటటువంటి బెనిఫిట్స్ అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదములు.